పండుగలను పవిత్రతతో చేసుకోవాలన్నారు హైదరాబాద్ సిపి సివి ఆనంద్. ఏ పండుగైనా dj sounds పరిమితిలో ఉండాలని సూచించారు. హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో మతపరమైన ర్యాలీల్లో డీజేలు, పటాకాల వాడకంపై రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు C P Anand. M I M, B J P, C H M C commissioner హాజరయ్యారు. డీజేల వాడకంపై అందరి అభిప్రాయాలు సేకరించి ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తామని చెప్పారు.
వారం రోజులుగా మనం జరుపుకున్న పండుగల సందర్భంగా గణేష్ పండుగ ఒకటి, ఇంకోటి మిలాద్ పండుగ ఒకటి. ఆ పండుగ సందర్భంగా మరియు ఆ నిమజ్జన కార్యక్రమాల సందర్భంగా ఊరేగింపులు తీసిన సందర్భంగా ఏదైతే శబ్ద కాలుష్యం గురించి ప్రజల నుండి వచ్చే వచ్చిన కంప్లైంట్స్ ఐదు వందల శాతం పెరిగాయని మేము గమనించాము. మేము ఆ ప్రాంతంలో నడుస్తున్నప్పుడు శబ్ద కాలుష్యమే కాదు, ఇతర అనుభవాలు ఏర్ప మా ముందుకు వచ్చాయి. అంటే మొత్తం శరీరం అంతా వణుకుతూ ఉంది, హార్ట్ గుండె ఏదైతే ఉందో అది కదులుతూ ఉంది. ఇక చెవులు చెవుల గురించి చెప్పే అర్థ అవసరమే లేదు, అవి ఎప్పుడు పగులుతాయనే ఆ భయం కూడా ఏర్పడింది. మళ్ళీ ఎందుకు ఈ గత రెండు సంవత్సరాలుగా కూడా చూస్తున్నాము, డీజే పెట్టి ఈ శబ్ద కాలుష్యం అనేది చాలా పెద్ద ఎత్తున వైలేషన్స్ జరుగుతున్నాయి. అందరు కూడా ఏకాభిప్రాయంతో ఏకతాటిపైకి ఒక మీరందరూ ఏమన్నా చేయాలి, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రభుత్వ పరంగా అందరూ కూడా ఏదన్నా చేయాలి అని ఒక రిక్వెస్ట్ చేయడం, వారు కూడా మా వీడియోస్ మేము తీసుకున్నాము. మరి మీ విధంగా చెప్తున్నారు, అందరు కలిసి కట్టుగా చేస్తే కానీ ఇది కాదు, మీరు రండి ఒక రౌండ్ టేబుల్ లాగా మీ విచారణ ఏంటో, మీరు ఏ విధంగా మీ వాళ్ళని కట్టడి చేస్తారో చెప్పండి. దాని తర్వాత ఇవన్నీ మేము కంపైల్ చేసి ఏకతాటిపైకి తీసుకొచ్చి ప్రభుత్వం ముందు పెడతాం. ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది.